ఒక సాధారణ భక్తుడి పూజ వల్లే భారతదేశ చరిత్ర మారిపోయింది. మీకు తెలుసా? ఒక నిరుపేద భక్తుడు, పుష్పాలు లేవు, నైవేద్యం లేదు, కేవలం కలసం నీటితో తులజాభవాన్ని పూజించేవాడు. ఆ భక్తికి దేవి తానే ప్రత్యక్షమై ఓ ఖడ్గాన్ని ఇచ్చింది. నీ వంశంలో ఓ యోధుడు దేశాన్ని రక్షిస్తాడు అని వరమిచ్చింది. ఆయనే శివాజీ మహారాజ్. ఆ భక్తుని పేరు సత్యవ్రతుడు. ప్రతిరోజు అమ్మవారిని కేవలం నీటితో పూజించేవాడు. అమ్మవారు ఆయన పరీక్షించి కటాక్షంగా ఒక ఖడ్గాన్ని వరంగా ఇచ్చింది. అదే భవానీ ఖడ్గం. దానినే భవానీ తల్వార్ అంటారు. తరాల తర్వాత అదే వంశంలో శివాజీ జన్మించాడు. అతని తల్లి జీజాబాయి తులజాభవాన్ని నిత్యం ఆరాధించేది. చరిత్ర చెబుతుంది, శివాజీకి యుద్ధాల్లో దారి చూపించింది అమ్మవారి ఆశీర్వాదమేనని. ఆయన చేతిలో మెరిసిన ఖడ్గం అదే తులజాభవాని ఇచ్చిన ఖడ్గమని చెబుతారు. ఒక సాధారణ నీటి పూజ, అమ్మవారి కటాక్షం, తరాల తర్వాత జన్మించిన శివాజీ. ఇది కేవలం కథ కాదు, భక్తి శక్తిగా మారిన ఒక చరిత్ర మార్పు.